Hi friends, welcome to 1919 solutions. ఆంధ్రప్రదేశ్-భూగోళశాస్త్రము. పొట్టి శ్రీరాముల ఆమరణ నిరాహార దీక్షకు ఫలితంగా 1953 అక్టోబర్ 1న మద్రాసు రాష్ట్రంలోని తెలుగు మాట్లాడే ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాలను రాయలసీమ దత్త జిల్లాలను కలిపి కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భవించింది. చారిత్రక నేపథ్యం. ఆంధ్ర అనే శబ్దం మొదటిగా ఐతరేయ బ్రాహ్మణంలో కనిపిస్తుంది. ఇందులోని కునస్సేపుని వృత్తాంతంలో దక్షిణాపథంలో ఆంధ్ర, ఆంధ్ర అంటే జాతి ప్రజలు ఉంటారు అని చెప్పబడింది. ఆంధ్ర ప్రాంతాన్ని ఆంధ్ర దేశమని, త్రిలింగ దేశమని, ఆంధ్ర పదం, ఆంధ్రావని, ఆంధ్ర విషయ అని వివిధ పేర్లతో సంబోధించేవారు. బౌద్ధ సాహిత్యంలో అందరట్టగా ఆంధ్ర ప్రాంతాన్ని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన 2013 డిసెంబర్ 3న ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడానికి కేంద్ర కేబినెట్ ఆమోదించింది. 2013 డిసెంబర్ 3న 29వ రాష్ట్ర హోదాలో 2014 జూన్ 2 నుంచి ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించగా మిగిలిన ప్రాంతం ఆంధ్రప్రదేశ్గా కొనసాగుతుంది. 2014 జూన్ 2న తెలంగాణ ఆవిర్భవించింది. ఉనికి. ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి ఆగ్నేయ భాగంలో బంగాళాఖాతానికి ఆనుకుని ఉంది. విస్తరణ. వైశాల్యం పరంగా భారతదేశంలో 8వ పెద్ద రాష్ట్రం. 1,60,205 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో మొత్తం దేశ భూభాగంలో 4.86% భూభాగాన్ని ఆంధ్రప్రదేశ్ ఆక్రమించింది. ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు: తూర్పు బంగాళాఖాతం, దక్షిణం తమిళనాడు రాష్ట్రం, ఉత్తరం ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాలు, పడమర కర్ణాటక రాష్ట్రం. ఇవి నాలుగు ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు. ఇతర రాష్ట్రాలతో సరిహద్దు జిల్లాలు: ఫస్ట్ ఒడిశా శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, విశాఖపట్నం. తెలంగాణ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, కర్నూలు జిల్లాలు అండ్ ప్రకాశం జిల్లా. థర్డ్ కర్ణాటక రాష్ట్రం. కర్ణాటక రాష్ట్రం సరిహద్దుగా కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా. నాలుగు వచ్చేసి తమిళనాడు రాష్ట్రం. తమిళనాడు రాష్ట్రానికి సరిహద్దుగా చిత్తూరు, నెల్లూరు. ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సరిహద్దుగా తూర్పుగోదావరి జిల్లా. ఇవి నాలుగు రాష్ట్రాలతో సరిహద్దులున్న జిల్లాలు ఆంధ్రప్రదేశ్ సరిహద్దులు. నెక్స్ట్ భౌతిక, సాంఘిక, ఆర్థిక స్థితి దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ను రెండు ప్రాంతాలుగా విభజించవచ్చు. కోస్తా ప్రాంతం, రాయలసీమ ప్రాంతం. కోస్తా ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాలు ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా. ఈ 8 జిల్లాలని కలిపి కోస్తా ప్రాంతంగా అంటాం.
కోస్తా ఆంధ్ర ప్రాంతం వైశాల్యం 92,900 చదరపు కిలోమీటర్లు. ఈ ప్రాంతంలో నాగావళి, వంశధార, గోదావరి, కృష్ణా, పెన్నా నదులు ఏర్పరిచిన సారవంతమైన డెల్టా మైదానాలు ఉన్నాయి. రాష్ట్రంలో పండుతున్న ఆహార వాణిజ్య పంటలు అత్యధికంగా ఈ ప్రాంతంలోనే పండుతున్నాయి. సారవంతమైన నేల ఉండటం వల్ల ఎక్కువ శాతం పంటలు కోస్తా ఆంధ్ర ప్రాంతంలోనే పండుతాయి. అందుకే కోస్తా ఆంధ్ర ప్రాంతాన్ని దక్షిణ భారతదేశ ధాన్యాగారం అని కూడా పిలుస్తారు. గ్రానరీ ఆఫ్ the south ఇండియాగా పిలుస్తారు. ఇది బాగా గుర్తుంచుకోండి, గ్రానరీ ఆఫ్ the south ఇండియాగా కోస్తా ఆంధ్ర ప్రాంతాన్ని పిలుస్తారు. ఈ ప్రాంతం వాణిజ్య, రవాణా, వ్యవసాయ, పారిశ్రామిక రంగాల్లో రాయలసీమ ప్రాంతం కంటే అభివృద్ధి చెందింది. నెక్స్ట్ రాయలసీమ ప్రాంతం 4 జిల్లాలు: చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు. రాయలసీమ ప్రాంతం వచ్చేసి 4 జిల్లాలు. రాయలసీమ వైశాల్యం 67,400 చదరపు కిలోమీటర్లు. పూర్వం నుంచి కరువు కాటకాలకు ప్రసిద్ధి చెందింది. జనసాంద్రత కూడా అల్పమే. నిస్సార మృత్తికలు, నిలకడలేని వర్షపాతం ఈ ప్రాంతంలో కనిపిస్తాయి. ఆంధ్రప్రదేశ్ తూర్పు తీరంలో పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం, పొడవైన తీరరేఖ కలిగిన జిల్లా శ్రీకాకుళం. అత్యల్ప తీరరేఖ కలిగిన జిల్లా పశ్చిమ గోదావరి. ఆంధ్రప్రదేశ్ అధికారిక చిహ్నాలు: రాష్ట్ర అధికారిక ముద్ర పూర్ణకుంభం. రాష్ట్ర అధికారిక భాషలు తెలుగు, ఉర్దూ. రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి మల్లెపూ దండ. రాష్ట్ర జంతువు కృష్ణజింక, బ్లాక్ బక్. రాష్ట్ర పక్షి పాలపిట్ట. రాష్ట్ర వృక్షం వేప చెట్టు. రాష్ట్ర క్రీడ కబడ్డీ. రాష్ట్ర నృత్యం కూచిపూడి. రాష్ట్ర పుష్పం కలువ. రాష్ట్ర జలచరం డాల్ఫిన్. రాష్ట్ర ఫలం మామిడి. ఇవి ఆంధ్రప్రదేశ్ యొక్క భూగోళ శాస్త్రము ఇంపార్టెంట్ పాయింట్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి. Thanks for watching friends. ఇట్లానే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మోర్ అప్డేట్స్ కోసం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం.